నమస్తే, welcome to redtv. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
రాహుకేతుల నక్షత్రాలు ఏ నక్షత్రాలండి? అలాగే వాళ్ళు ఎలాంటి రెమెడీస్ని ఫాలో చేస్తే రాహుకేతుల బెడద నుంచి బయటకు వచ్చేస్తారు? ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పెట్టడం అనేది మొదలు పెడితే నెక్స్ట్ లెవెల్లో ఇబ్బంది పెడతారు అనేది అందరికీ తెలిసిన విషయమే. సో అసలు రాహుకేతు నక్షత్రాలు ఏంటి, వాళ్ళు ఏమేం చేసుకుంటూ ఉండాలి?
వాస్తవానికి కూడా రాహుకేతువుల నక్షత్రాలు వాటి వాటి సొంత నక్షత్రాలు కనుక ఎక్కువ ఇబ్బంది ఏం పెట్టవు, ఎక్కువ ఇబ్బంది ఏం పెట్టవు.
పెట్టవా? ఆహా, వాళ్ళని ఇబ్బంది పెట్టవు, వాళ్ళ సొంత నక్షత్రాలను ఎక్కువ ఇబ్బంది.
వాళ్ళ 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 నక్షత్రాలే కనుక ఎక్కువ ఇబ్బంది ఏం పెట్టవు, ఎంతో కొంత మాత్రం ఉంటుంది. అంటే వారి బర్త్ చార్ట్లో ఏమైనా మిగిలిన గ్రహాల వలన కూడా ఇబ్బందులు కావచ్చును.
రైట్.
కానీ అయినా కూడా ఒకసారి మనకు ఆ యొక్క అమ్మవారు శాస్త్రంలో ఉన్నటువంటి విషయం ఒకసారి మాట్లాడదాం.
ఏమేమి నక్షత్రాలు?
మనకు రాహు నక్షత్రాలు వచ్చేసి ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా కేతువుకు కూడా అశ్విని మక మూల నక్షత్రము కూడా చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ యొక్క రాహు నక్షత్రం వారికి ఏమిటి అంటే భక్తి ఎక్కువగా ఉండకుండా ఉండడం కాస్త. రాహు నక్షత్రం, రాహు అంటేనే కొంచెం శుభ్రత లేకపోవడం, రాహు అంటేనే అదొక మాయ, అందరికీ తెలిసిందే. ఇప్పుడు అగరబత్తి యొక్క పొగ ఏ విధంగానైతే ఉంటుందో అది కనబడుతుంది కానీ కంటికి మనం దాన్ని పట్టుకోలేము. అదేవిధంగా ఈ యొక్క రాహువుకు సంబంధించినటువంటి నక్షత్ర వారి యొక్క స్వభావం కూడా కాస్త ఆ విధంగానే ఉంటుంది. కొంచెం వారు లెఫ్ట్ చేతి వాటం అంటే వాడడం కొంచెం ఎక్కువగా ఉండడం మనం గమనిస్తూనే ఉంటాము. కొంతమందికి ఎక్కువ లెఫ్ట్ చేయితో రాయడం కానీ, ఎక్కువ లెఫ్ట్ చేతితో కొట్టడం కానీ ఈ విధంగా ఉండేటువంటి స్వభావాలు. అందులో ఉదాహరణగా ఒకటి ఆరుద్ర నక్షత్రం తీసుకున్నట్టయితే వీరికి కాస్త ఎట్లా ఉంటుందంటే వీరికి ఆరుద్ర నక్షత్రం వారికి ఆహ్లాదకరమైనటువంటి జీవితం గడపాలనేటువంటి ఆలోచనలు. వీరికి ఒక టైంలో కాస్త కాళ్ళకు సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఒక టైంలో. అదేవిధంగా కాస్త నడుముకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా వీరు ఎక్కువ పాపం అందరినీ కూడా కాస్త నమ్మి మోసపోయేటువంటి విధంగా ఉంటారు రాహు యొక్క నక్షత్రం వారు. కాస్త అది కూడా కొంచెం మీరు గమ అంటే వీరు ఇప్పటి వరకు అని కాదు, వీరు లైఫ్ టైంలో ఒక్కసారన్నా ఆ విధంగా జరుగుతుంది. ఇప్పుడు నా వయసు ముప్పై, నాకు ఇప్పటి వరకు కాలేదు అని చెప్పి అనేటువంటిది కాదు విషయం, ఇంకా ఉందిగా ముందు, చెప్పలేము. అదేవిధంగా వీరికి ఎప్పుడు ఉన్నా కూడా ఏదో ఒక పని, ఖాళీగా ఉండకుండా ఏదో పని చేసేటువంటి ఆలోచన విధానంగా ఉంటుంది. వీరి జీవితంలో భర్త కానీ భార్య కానీ ఎవరైనా కూడా కాస్త గౌట్ రిలేటెడ్ జాబ్లో ఉండేటువంటి అవకాశము ఉంటుంది.
ఏ
ఏది ఆరుద్ర నక్షత్రం వారికి. వీరి వీరి జీవితంలో ఎవరికైనా అంటే వీళ్ళ ఇంట్లో కావచ్చును, ఎవరిదైనా కూడా గవర్నమెంట్ అని చెప్పి చెప్పడం జరిగింది, అదొకటి. ఇంకోటి అంటే ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ఎట్లా ప్రతి నక్షత్రంలో కూడా నాలుగు పాదాల వారు ఉండడం జరుగుతుంది. నాలుగు పాదాల వారు కూడా నాలుగు నాలుగు రకరకాల మైండ్ సెట్తో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదే విధంగా వీరు ఎక్కువ కూడా ఆరుద్ర నక్షత్రం అంటే శంకరుడు కనుక వీరు ఎక్కువ శంకరుడు కానీ లేదా దుర్గా ఆరాధన కానీ చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ అనేటువంటిది గోచరిస్తున్నది. ఇది ఆరుద్ర. తదిమట స్వాతి నక్షత్రం తీసుకున్నట్టయితే ఈ యొక్క స్వాతి నక్షత్రం వారు ఎక్కువగా కూడా సినిమా ఫీల్డ్లో కానీ, కళారంగానికి సంబంధించినటువంటి వారు కానీ, లేదా మెడికల్ ఫార్మా ఇలాంటి రిలేటెడ్, లేదా కొంచెం కాస్త ఫైనాన్స్ అంటే వీరికి ఎక్కువ కొంచెం లగ్జరీగా ఉండాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది కాస్త స్వాతి నక్షత్రం వారికి. ఈ జాబ్ చేయడం అనేటువంటిది వీరికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలి, ఒకటే టైంలో టాప్లోకి వెళ్ళాలి అనేటువంటి పరిస్థితి కానీ, పాపం అలాంటి ఆలోచనలు ఉండి ఒకానొక పరిస్థితిలో వెళ్ళేసరికి మళ్ళీ డౌన్ఫాల్ అయిపోవడం, ఈ విధంగా ఉండడం. అంటే వీరి జాతకంలో ఈ స్వాతి నక్షత్రం ఎవరిదైతే ఉన్నదో వారి జాతకంలో ఒకసారి వారి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉన్నట్టయితే ఫోర్త్ హౌస్ కానీ, సెవెంత్ హౌస్ కానీ, టెన్త్ హౌస్ కానీ చూసుకుంటే గిట్లా చూసుకుంటూ ఈ వీరు ఏదైతే బిజినెస్ చేసుకుంటున్నారో అది చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా చిన్నతనం నుండి వీరికి చిన్నతనం నుండి అంటే ఇప్పుడు వీరికి ఒక వయసు అనేది వచ్చినప్పటి నుండే ఏదో ఒక పని చేయాలి అనేటువంటి ఒక ఆలోచన అనేటువంటిది ఈ స్వాతి నక్షత్రం వారికి ఉంటుంది తప్పకుండా కూడా. అదేవిధంగా
శత
వీరికి వీరి యొక్క భార్య లేదా భర్త అయినా ఎవరైనా స్వాతి నక్షత్రం ఉన్నటువంటి వారు వీరి భార్య అయినా భర్త అయినా కూడా కాస్త ఫ్రెండ్లీగా ఉండేటువంటి పరిస్థితే ఉంటుందండి. స్వాతి నక్షత్రం వారు ఖచ్చితంగా కూడా లక్ష్మీ గణపతికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే ఏది కేవలం నక్షత్రానికి సంబంధించినటువంటి ఒక రెండు విషయాలు మాత్రమే చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటవి, కానీ నక్షత్ర ప్రమాణం అనేది ఒక టెన్ పర్సెంటే మనం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు టెన్ పర్సెంట్ అంటే అంటే నక్షత్ర ప్రమాణంతోనే అన్నీ ఉంటవి. ఫలానా దోషం వచ్చిన నక్షత్ర దోషం కానీ ఎవరైనా జననం జరిగిన నక్షత్రానికి సంబంధించిందే, కానీ జాతకం చూసేటప్పుడు మాత్రము వారి లగ్నము, ఆ లగ్నంలో ఉన్నటువంటి గ్రహము, పంచమాతు నవమాతు ఏదైతే ఉన్నావో లక్ష్మీ స్థానాలు అవి చూసుకుంటూ ఇవి చూడడం జరుగుతుంది. కేవలం అనలైజ్ చేసి మేము చెప్పడం జరుగుతున్నది. ఈ కేతు విషయానికి వచ్చినట్టయితే మనం ఇందాక చెప్పుకున్నాం అశ్విని, మక, మూల.
రాహు నక్షత్రం శతభిషం కూడా ఉంది కదండి, దాని గురించి చెప్పట్లేదా?
తల్లి తప్పకుండా శతభిషానికి సంబంధించి ఈ ఈ రెండు నిమిషాలలో వన్ ఒక్క నిమిషంలో అయ్యేది కాదు అది. శతభిష నక్షత్రం చాలా మినిమం ఒక ఏడెనిమిది నిమిషాలు ఉంటుంది. మంచి ఎపిసోడ్ చేద్దాం దాని గురించి, విన్నారా?
తప్పకుండా.
కేతు విషయానికి వచ్చినట్టయితే మనకు అశ్విని, మక, మూల కనబడుతున్నది ఈ యొక్క నక్షత్రాలు. అయితే కేతు దశ ఎవరికైనా కూడా వచ్చినట్టయితే ఒక ఆధ్యాత్మికం వైపు వెళ్ళడం, నేనే ఒక ఏదో అంటే ఒక తెలియని ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు వాళ్ళకు. వాళ్ళకు ఈ జపాలు చేయడము, లేకపోతే ఎక్కువ ఎక్కడన్నా కూర్చొని తపస్సు లాంటిదో, ఊరికే ధ్యానం లాంటిదో ఈ విధమైనటువంటి చేసే పరిస్థితి. దైవ ఉపాసనలు అంటే కొందరు కొన్ని రోజుల నుండి ఏమైనా ఉపదేశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారి వారి జాతకరీత్యా ఏదైనా ఉపదేశం దొరికితే నేను కొంత జపం చేసుకుంటాను అనేటువంటి వారికి ఈ యొక్క కేతు దశ వచ్చినట్టయితే వారికి మోక్షం దొరుకుతుంది. ఉపదేశం దొరకడం కానీ, ఎవరైనా గురువు వారికి ఏదైనా మంత్రం ఉపదేశం చేయడం కానీ, ఆ యొక్క మంత్రాన్ని కొన్ని లక్షల జపం చేసి సిద్ధి పొందేటువంటి పరిస్థితి కేవలం కేతు దశలోనే జరుగుతుంది. అయితే అదొకటి ఉన్ను కొంచెం ఆచితూచి ఏదైనా ఈ ఏది ఈ ఫీల్డ్ కాకుండా ఏదైనా మెడికల్ ఫీల్డ్లో ఇంకా వేరే ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి కేతు దశ వచ్చినట్టయితే వాళ్ళు కొంచెం వారి యొక్క బర్త్ చార్ట్ అనేది చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే కొంచెం మోసపోయేటువంటి వాతావరణం కూడా ఉంటుంది కేతు వచ్చినప్పుడు, కనుక జాగ్రత్తగా ఉండాలి. ఇందులో అశ్విని జాతకులను తీసుకున్నట్టయితే వీరికి ముందుగా నైన్త్ హౌస్ చూసుకోవాలి. అశ్విని యొక్క నక్షత్రానికి వీరు చాలా సైలెంట్గా ఉండుకుంటూ ఎదుటి వారి మనసులో ఏదైతే ఉన్నదో దానిని వీళ్ళు కనుగొనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరు? ఈ యొక్క అశ్విని నక్షత్ర జాతకులు. కనుక వీరితో వీరికి కాస్త వీరి యొక్క బ్రదర్స్తో కూడా కొంచెం చిన్నగా గొడవ ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంచెం ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి వీరికి, వీరి అమ్మ తరపున కావచ్చును, లేకపోతే వీరి తరపునైనా కూడా ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా కొంచెం లవ్ ప్రాబ్లమ్స్, కొంచెం ప్రయాణాలు ఎక్కువ కూడా ఉండేటువంటి పరిస్థితి. ఇలా ఈ యొక్క నాలుగు పాదాల వారికి నాలుగు నాలుగు రకాలైనటువంటి లక్షణాలు ఇవన్నీ ఉంటవి. అందులో టూకీగా మనం ఒక రెండు విషయాలు చెప్పడం జరుగుతుంది. అశ్విని నక్షత్ర జాతకులు ఎవరైనా కూడా వెంకటేశ్వర స్వామి ఆధార ఆరాధన చేసినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుంది వారికి. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి నూట ఎనిమిది నామాలు కావచ్చును, లేదా వెంకటేశ్వర స్వామి యొక్క సుప్రభాతం వినడం కావచ్చును, ఇలాంటివి ఏదైనా కూడా. ఓకే, అటు పిమ్మట మఘా నక్షత్రం. మఘా నక్షత్రం వచ్చినట్టయితే ఈ యొక్క జాతకులు చాలా అద్భుతమైనటువంటి జాతకులు. అంటే ఈ విధంగా చెప్తున్నా అని కాదు, కానీ పాపం చాలా మంచివారు వీళ్ళు. అంటే వీళ్ళు ఎక్కువ మాట్లాడరు, వీళ్ళు ఎక్కువ మాట్లాడరు. ఒకవేళ మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తే యుద్ధమే ఇక. అంటే యుద్ధమే అంటే చాలా స్లో అన్నట్టు వీళ్ళు, సిగ్గు ఎక్కువ, ఎక్కువ మూమెంట్ ఎక్కువ ఉండదు వీళ్ళకు. అదేవిధంగా ప్రతిదీ కూడా లాజికల్గా ఆలోచిస్తారు, ప్రతిదీ కూడా.
ఎక్కువగా వీళ్ళు మాట్లాడలేరు. ఒకవేళ మనం పది విషయాలు మాట్లాడినట్టయితే వాళ్ళు ఒక రెండు విషయాలు మాట్లాడతారు. ఇన్ కేస్ వాళ్ళతో ఒకవేళ మనం గొడవ పడేటువంటి పరిస్థితి వచ్చినట్టయితే గనుక పది సంవత్సరాల క్రితం మీరన్న మాటలు కానీ లేకపోతే ఎవరన్నా ఎవరన్నా అన్నటువంటి మాటలు కానీ వారికి జ్ఞాపకం ఉండేటువంటి శక్తి ఉంటుంది. ఆ మాటలు కూడా తీసి ఇప్పుడు ఆ మాటలు రెండు కూడా కలిపి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక
మీకు ఏదైనా మకా నక్షత్రంతో స్వానుభవం ఏమైనా ఉందా?
లేదు లేదు, <laughs> ఎందుకంటే నేను చూసినటువంటి జాతకాలలో చాలా కూడా మఘా నక్షత్రం వచ్చినది అట్లా.
నవ్వుతూ ఉన్నారు.
వీరితో మనం గొడవ పడేటువంటి పరిస్థితి ఉండదు, కాస్త బద్ధకం ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ఎప్పుడైనా కూడా అంటే మైనస్ మాట్లాడినామని కాదు కానీ ప్లస్ ఏమిటంటే చక్కగా కూడా నవ్వుకుంటూ ఉంటారు. పాపం నవ్వుకుంటూ మాట్లాడడం కానీ, ఉదారమైనటువంటి స్వభావం కానీ, నమ్మడం కానీ అందరినీ, ఇవన్నీ కూడా ఉంటవి. చెప్తున్న విషయం నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమిటి అంటే ముందు చెడు తెలుసుకున్న తర్వాత మంచి తెలుసుకుంటే బాగుంటుంది. మంచి అనేటువంటిది ఎవరైనా కూడా చెప్తారు. జరిగింది ఎవరైనా చెప్ రోజు జరిగింది చెప్పినప్పుడు జరగబోయేది కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి జరగబోయేది కూడా విని తట్టుకునేటువంటి ధైర్యం కూడా మనకు ఉండాలి మాట. కనుక ఈ విధంగా ఈ అశ్విని ఈ యొక్క మకా నక్షత్ర జాతక ఆ మకా నక్షత్రం వారు వీలైతే వీరికి ఎక్కడైనా మర్రి చెట్టు కనుక ఉన్నట్టయితే, అంటే వీరి అందుబాటులో మర్రి చెట్టు ఉన్న దగ్గర ఏదైనా దేవాలయంలో కానీ ఎక్కడైనా కూడా వీరు ఆ యొక్క మర్రి చెట్టుకు దీపారాధన చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది మర్రి చెట్టు దగ్గర. అది విషయం.
ఎప్పుడెప్పుడు చేయాల్సి ఉంటుంది?
ఉదయం పూర్వం లేదా సాయంత్రం పూర్వం, ప్రదోషకాలం లేదా ప్రాతకాలం, లేదు లేదు ప్రతిరోజు ఒక నలభై ఒక్క రోజులు అని చెప్పి అనుకోవాలి.
ప్రతిరోజునా లేకపోతే వారానికి ఒక రోజా అలా?
అంటే వీరికి సూర్యుని దశ వస్తే మాత్రం ఇబ్బంది ఎదుర్కొంటుంది. మకా నక్షత్రం వారికి సూర్యదశ కొంచెం అనుకూలంగా ఉండదు, గొడవలు బాగా జరుగుతుంది. ఒకవేళ భార్యాభర్తలైనా లేకపోతే ఫ్రెండ్స్ ఉన్న ఆ టైంలో సూర్యదశ అనేది వీళ్ళకు కొంచెం అనుకూలంగా ఉండదు మకా నక్షత్రం వారికి. ఆరోగ్యం కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో సూర్యుడు ఎక్కడున్నాడో చూసుకోవాలి. ఒకవేళ ఏడవ స్థానంలో ఉన్నట్టయితే అంతే సంగతి మాట చెప్తున్నా. అంటే ఆ సమయంలో ఒకవేళ వివాహం చేసిన, వివాహం కోసం సంబంధాలు చూసిన కరెక్ట్గా అయినటువంటి సంబంధాలు రాకను, లేకపోతే చేసినటువంటి భార్యాభర్తల గొడవలు రావడము, ఆ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే రెమెడీస్ ఉంటవి ప్రతిదానికి, ఏదో విషయం అని చెప్పి కాదు అట్లా.
ఇక కేతు నక్షత్రమే మూలా నక్షత్రం. మూలా నక్షత్రం అంటే రకరకాల అపవాదులు ఆ నక్షత్రానికి. ఆ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు?
మూలా నక్షత్రం వారికి అమ్మ చూసినట్టయితే వీరికి దైవారాధన బాగా ఉంటుంది, దైవారాధన బాగా ఉంటుంది. వీరికి ఏమిటి అంటే వీరి మాటే వినాలి.
వీరి మాటే వినాలి. అంటే వీళ్ళు ఒక చిన్న పిల్లలు చెప్పినా, పెద్ద పిల్లలు పిల్లలు చెప్పినా, పెద్దవాళ్ళు చెప్పినా కూడా వింటారు వీరు. కానీ వీరికి మనం ఎక్కువగా రివర్స్గా అట్లా కాదు ఇట్లా అని చెప్పి చెప్తే మాత్రం వీళ్ళు కన్ ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉండదు. దైవారాధన బాగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరి స్వభావం కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. కానీ అందరితోనూ కూడా కలిసిపోయేటువంటి స్వభావం ఉంటుంది. కొంచెము రాజకీయం వైపు కూడా రాజకీయవేత్తలతోని కలవడము, రాజకీయంకు సంబంధించినటువంటి పరిస్థితులు ఇలాంటివి కూడా వీరికి పర్వాలేదు అన్నట్టుగానే ఉంటుంది. మూల నక్షత్రం వారు వీరు ఎక్కువగా కూడా ఈ యొక్క మూల నక్షత్రం వారు మన సా గురువుకు సంబంధించినటువంటిది ఏదైనా కూడా చేసుకుంటే బాగుంటుంది.
రైట్ రైట్ రాహుకేతు నక్షత్రాలు చాలా చాలా పవర్ఫుల్ నక్షత్రాల్లానే కనిపిస్తూ ఉన్నాయి.
విన్నారా?
చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ కూడా చెప్పారు. Thank you so much అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
Anchor dress courtesy by K N W Kids and Women Wear, Telangana and Andhra Pradesh.